Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ sai Durga. మీరు చూస్తుంది saidurgabuildingworks. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ఈ వీడియోలో ఇల్లు కట్టేటప్పుడు స్లాబ్ వేయడం అనేది ఒక ముఖ్య ఘట్టం. ఈ స్లాబ్ వేయడం గురించి పూర్తిగా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. స్లాబ్ ఏ విధంగా వేయాలి, వేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రతిదీ కూడా ఈ వీడియోలో క్లుప్తంగా చేయడం జరిగింది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి. లేదా మీకు ఉపయోగపడకపోతే మీరు చేసే ప్రతి లైక్ ద్వారా ఉపయోగపడే వ్యక్తికి మన వీడియో రీచ్ అవుతుంది. Please watch this video friends. Starting మీరు సెంటరింగ్ అయ్యాక ఫస్ట్ మీరు చూడవలసింది ఏంటంటే, ఊస కట్టకముందు ప్రతి రేకుకి జాయింట్లో చిన్న గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో మీరు ఏం చేయాలంటే, కాంక్రీట్ టేప్ అని మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఆ టేప్ వేసినట్లయితే మనకి కాంక్రీట్లో వచ్చే ప్రతి గుజ్జు కూడా మనకి కిందకి పోకుండా మనకి స్లాబ్ అనేది గట్టిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ టేపు వేయకపోతే కాంక్రీట్లో వచ్చే గుజ్జు మొత్తం కూడా కిందకి పోయి అది పెద్ద దెబ్బల్లాగా ఏర్పడుతుంది. మీరు ముఖ్యంగా చేయవలసింది ఇంకో విషయం ఏంటంటే, మనకి కింద నుంచి వచ్చిన పిల్లర్స్కి స్లాబ్ వేసేటప్పుడు ఆ ఊసలకి ఖచ్చితంగా మీరు రింగ్ కట్టి ఉండాలి. ఆ రింగ్ కట్టకపోతే మనం వైబ్రేట్ పెట్టేటప్పుడు ఆ ఊసలన్నీ దగ్గరగా అయిపోయి మళ్ళీ మనం పైన కాలమ్స్ వేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా చూడవలసిన విషయం ఏంటంటే, ఇక్కడ భీములు కట్టేటప్పుడు మన సైడ్ రేఖకి, మన సెంటరింగ్ సైడ్ రేఖకి అది ఆనుకుని ఉంటాయి. వాటిని మనం సరిగ్గా చేసుకుని, అంటే గోడకి సెంటర్లో వచ్చేలా, భీమ్కి సెంటర్ వచ్చేలా చూసుకుని ప్రతిదీ కూడా మనం అలా చేసుకుని కవరింగ్ బ్రిక్స్ అయినా పెట్టవచ్చు. లేదంటే ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఏదన్నా ఊస సహాయంతో లేదా కుటన సహాయంతో మనం భీముని సెంటర్కి జరుపుకుని జస్ట్ మనం దానికి ఒక బైనివేర్ కొట్టు వేస్తే, పైయోస్కి బైనివేర్తో కొట్టు వేస్తే అది ఎటు సైడు జరగకుండా అలా భీమ్ సెంటర్లో ఉంటుంది. అలా భీమ్ సెంటర్లో ఉన్నప్పుడు మన కాంక్రీటు సమానంగా సర్దుకుంటుంది. ఇదే విధంగా ప్రతి భీము ఎక్కడా కూడా మనకి సెంటరింగ్ వరకు లేకుండా, ఊసలు కనబడకుండా భీము మనం కరెక్ట్గా సెంటర్గా ఉండేటట్టు ప్రతిదాన్ని మనం కరెక్ట్గా చూసుకోవాలి. స్లాబ్ వేసేటప్పుడు ప్రతి ఇంటి ఓనర్ కూడా దగ్గరుండి చాలా జాగ్రత్తగా స్లాబ్ వేయించుకోవాలి. ఎందుకంటే జీవితంలో ఎంతో కష్టపడి సంపాదించి ఇల్లు కట్టుకోవాలని ఒక ఆశ ఉంటుంది. కాబట్టి ఇల్లు కట్టేటప్పుడు ప్రధానమైన ఘట్టం స్లాబ్ వేయడం. ఈ స్లాబ్ను చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. అదే కాకుండా మనం చిన్న చిన్న గ్లాపలకి కనబడకుండా కాంక్రీట్ బయటికి పోకుండా తోరట్ట పెడుతుంటాం. ఈ తోరట్లు మనం వైబ్రేట్ పెట్టేటప్పుడు కానీ కాంక్రీట్ పోసేటప్పుడు కానీ అటు ఇటు జరగకుండా ఖచ్చితంగా ఉండేలాగా వాటిపైన కవరింగ్ బ్రిక్స్ పెట్టాలి. దీని వలన మనకి కాంక్రీట్ పోసేటప్పుడు అటు ఇటు జరగకుండా మనకి వీలుగా ఉంటుంది. మనం స్లాబ్ వేసేటప్పుడు ముందుగా ఎలక్ట్రికల్ పైపులు సెట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే జాగ్రత్తగా అవి సెట్ చేసుకోకపోతే వాటిలో కాంక్రీట్ పడి మనకి తర్వాత వైరింగ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. వీలైనంత మేరకు మనం స్లాబ్ వేసేటప్పుడు ఎలక్ట్రిషన్ దగ్గర ఉండేలా చూసుకోవాలి. మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మీరు ఇసుక వేయించేటప్పుడు అందులో మెట్టి బిడ్డలు ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఎందుకంటే స్లాబ్ వేసేటప్పుడు మెట్టి బిడ్డలు దాంట్లో రావడం వల్ల మనం వాటరింగ్ చేసినప్పుడు అవి కరిగి మనకి కింద స్లాబ్ కిందకి వాటర్ లీక్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మట్టి బిడ్డలు లేకుండా చాలా శుభ్రంగా ఉన్న ఇసుకను మనం ఎంచుకోవాలి. లేదా అక్కడక్కడ మెట్టి బిడ్డలు ఉండొచ్చో మనకి మేస్త్రికి చెప్పి కనబడినవన్నీ తీసేయమని చెప్పాలి. వైబ్రేట్ పెట్టేటప్పుడు కూడా మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ఎక్కడా కూడా గొల్ల లేకుండా ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా వైబ్రేటర్ పెట్టాలి. ఇక్కడ మా వైబ్రేటర్ పోయింది. మా దగ్గర ఉన్న కరెంట్ వైబ్రేటర్ మేము వాడుతున్నాం. ఎందుకంటే ఆ కరెంట్ వైబ్రేటర్ ఒకవేళ ఊస తగిలి కరెంటే వస్తుందేమో అని వాళ్ళిద్దరూ అక్కడ అలా పట్టుకున్నారు. స్లాబ్ వేసేటప్పుడు వీడియోలో చూపెట్టిన విధంగా మనం ఫస్ట్ ఒక పొర వేసి అది ఫుల్గా వైబ్రేటర్ పెట్టిన తర్వాత ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి. వైబ్రేటర్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా చూడవలసిన విషయం ఏంటంటే మనం కట్టుకున్న రాడ్స్ కిందకి కాంక్రీట్ ఖచ్చితంగా వెళ్తుందా లేదా, లేకపోతే మనం వైబ్రేటర్ సహాయంతో రాడ్స్ కిందకి కాంక్రీట్ వెళ్ళేలా చూసుకోవాలి. మాకు వీడియోలో చూపిన విధంగా మాకు కాంక్రీట్ స్లాబ్ వేయడానికి ఆ విధంగా తెస్తారు. కింద నుంచి సేమ్ ఇలాగే ఒక ట్రాలీ ఉంటుంది. దాన్ని పైకి తెప్పించి లిఫ్ట్ ద్వారా దాన్ని ఆ ట్రాలీలో పంపుతారు. ఈ పట్టాల మీద నుంచి వచ్చి మాకు కాంక్రీట్ పోస్తారు. ఇది ఒక ఏరియాలో ఒక విధంగా ఉంటుంది. మా ఏరియాలో ఎలా ఉంది. స్లాబ్ వేసేటప్పుడు దాని యొక్క మందం 4.5 ఇంచెస్ నుండి 5 ఇంచెస్ వరకు ఉండేలా చూసుకోవాలి. ఎప్పుడూ కూడా 4.5 ఇంచెస్ నుంచి తక్కువ ఉండకూడదు. అదేవిధంగా వీడియోలో చూపించిన విధంగా మేము ఒక మొక్కు వేసి అటు సైడ్ ఇంకో మొక్కు వేసి దాన్ని బద్దకి సరిచేసి మేము ర్యాంపుతో సరి చేస్తాం. ఈ విధంగా అయితే మనకి కరెక్ట్గా స్లాబ్ వస్తుంది. ర్యాంప్ వచ్చేసి మనకి 12 అడుగుల వరకు ఉంటుంది.
ఈ విధంగా చేయడం వల్ల ఎక్కడన్నా గోతులు గోతులుగా ఉన్నా మనకి ఈజీగా కవర్ అవుతుంది. నేను ప్రతిదీ కూడా ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే, ఓనర్ దగ్గర నుండి ఇప్పుడిప్పుడే తాపీ పని నేర్చుకున్న ప్రతి ఒక్కరికి కూడా మన వీడియో చూసి సులభంగా చేసుకోవచ్చు. ఇవే కాకుండా నేను మరిన్ని వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి మీరు చేయవలసిందల్లా ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching Sai Durga building works.